కేంద్ర ప్రభుత్వ సంబంధాల్లో భాగంగా సహకారం పొందాడు. ఇంకో కొంచెం ఎక్కువ పొంది ఉండొచ్చు మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్.
ఆ దానికి గాను ఒక్కటంటే ఒక్కసారి కూడా వ్యతిరేకించాల.
హ్మ్.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, త్రిపుల్ తలాక్ బిల్లులకు కూడా సమర్థించాడు.
అవును. అవును. హ్మ్.
ఇక్కడికి వచ్చి ఏదో స్టేట్మెంట్లు ఇచ్చారు కానీ అక్కడ సమర్థించుకొచ్చింది వైసీపీ.
హ్మ్. హ్మ్.
తద్వారా ఇబ్బంది పెట్టని నమ్మదగ్గ మిత్రుడు jagan, ఇబ్బంది పెట్టే నమ్మదగని మిత్రుడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కువ వెళ్ళట్లా అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న మాట్లాడిన దాంట్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం గురించి మాట్లాడారు, కాంగ్రెస్ గురించి మాట్లాడారు.
హ్మ్.
ఎన్డీఏ ప్రభుత్వం వస్తే వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు.
హ్మ్.
మ్యాక్సిమం వందకి ఎనభై ఐదు శాతం దేశ రాజకీయాలే మాట్లాడారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఒక్క పదిహేను శాతం ఇక్కడది.
హ్మ్.
అందులో కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు అంతా వచ్చారు కాబట్టి వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యం అవుతుందని చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఇక్కడ ఏమేం చేశారో చెప్పుకొచ్చారు, ఏమేం సంస్థలు ఇచ్చారు ఇవన్నీ, అట్లాగే ఇళ్ళు పది లక్షలు ఇళ్ళు ఇచ్చామని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇవన్నీ చెప్పుకొచ్చారు తప్పించి jagan అన్నది రెండే రెండు ముక్కలు అది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ
బిల్లుల విషయంలో చిన్న క్లారిటీ ఇందాక అన్నారు కదా! అంటే మొన్న ఇండియా టుడే కాన్క్లేవ్ లో అమిత్ షా మాట్లాడినప్పుడు ఆహ్, ఇదే ఇదే డౌట్ అక్కడ రేజ్ చేస్తే ఆహ్, అన్ని బిల్లుల్లో మాకేం మద్దతు ఇవ్వలేదు. ఆ వాళ్ళ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న బిల్లులకే మాత్రమే మద్దతు ఇచ్చారు తప్ప అంతకు మించి వైసీపీ మాకు చేసింది ఏం లేదంటే అమిత్ షా మాట్లాడడం. అంటే అక్కడ ఏమి అంతగా వైసీపీని భుజాన్ని వేసుకున్నట్టయితే బీజేపీ కనిపించట్లేదు. అంటే బిల్లుల విషయంలో మాకు మద్దతు ఇచ్చేశారు, మా వెనక ఉంటుందనే ఫీలింగ్ అయితే బీజేపీలో లేదేమో అనిపి అనిపించట్లేదు.
అంటే ఈ ఎలక్షన్స్ అప్పుడు అట్లాగే మాట్లాడాలి.
హ్మ్.
అట్లా కాకపోతే jagan ఎందుకు వదిలేశారు వీళ్ళు? ఇప్పుడు స్టాలిన్ని మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తమిళనాడులో స్టాలిన్ని డైరెక్ట్గా ఎక్కి దిగాడు కదా మోడీ, మమతా బెనర్జీని, కేసీఆర్ని, కుటుంబ పార్టీలు లేకపోతే అవినీతి పార్టీలు ఇవన్నీ మాట్లాడుకొచ్చారు కదా.
హ్మ్. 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 అంటే వాళ్ళతో అంతేం లేదు కదా! వాళ్ళందరూ ఆహ్, ఇదే కదా! కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే కదా! స్టాలిన్ గాని వీళ్ళందరూ.
ఇది
తమిళనాడులో గా- మోడీ విమర్శించారంటే వాళ్ళనే jagan ఎలా కంపేర్ చేయగలుగుతాం?
అవును. ఇప్పుడు మమతా బెనర్జీ ఆ లెక్కనైతే కాంగ్రెస్ నాయకురాలు కాదు కదా, ఇప్పుడు కలిసింది.
మ- కేసీఆర్ని. ఆ, కాదు కానీ ఐఎన్డిఐఏ కూటమిలో ఉన్న వ్యక్తే కదా!
బట్ ఆవిడని ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచినో ఫుల్గానే ఎక్కి దిగుతారు కదా బేసిక్.
ఆ, ఉమ్. అదే అదే అంటున్నాను. ఉమ్.